దేశంలోని పలు రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. భారీ వర్షాలకు వరదలు పోటెత్తి రవాణా వ్యవస్థకు ఆటంకం తలెత్తింది. నదులు ఉగ్రరూపు దాల్చాయి. ఎడారి రాష్ట్రం రాజస్థాన్లో కుంభవృష్టి కురుస్తుంటే మధ్యప్రదేశ్లోనూ కుండపోతకు వరదలు పోటెత్తాయి. హిమాచల్, ఉత్తరాఖండ్లో కొండచర్యలు విరిగిపడి రాకపోకలకు అంతరాయం కలుగుతోంది.
భారీ వర్షాలు రాజస్థాన్ను ముంచెత్తుతున్నాయి. రాజధాని జైపూర్లో ఎడతెరిపి లేని వానకు జనజీవనం స్తంభించింది. రోడ్లపైకి పెద్ద మొత్తంలో నీరు చేరింది. రాకపోకలకు అంతరాయం కలిగింది. వర్షాల కారణంగా సవాయి మాధోపూర్, కోటా రైల్వే స్టేషన్లో పట్టాలపై భారీగా వరద చేరింది. ఫలితంగా రైళ్ల రాకపోకలకు అంతరాయం కలిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రతా సిబ్బంది ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. వర్షాల కారణంగా టోంక్ కోర్టు ప్రాంగణంతో పాటు రహదారులు నీట మునిగాయి. ధోల్పూర్లో రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. రాజస్థాన్ను మధ్యప్రదేశ్లోని సియోపూర్ జిల్లాను కలిపే జాతీయ రహదారి 552 వరద ఉధృతికి కొట్టుకుపోయింది. మధ్యప్రదేశ్లోను వర్షాలకు వరదలు పోటెత్తాయి. శివపురి జిల్లాలో పాఠశాలల పిల్లలు, అనేక మంది ప్రజలు వరదల్లో చిక్కుకుపోవడంతో అధికారులు సైన్యం సాయం కోరారు. వరదలకు గుణా జిల్లాలో కల్వర్టుపై వంతెన కూలింది. గుణా పరిసర గ్రామాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు కోరారు. దిండోరి, విదిశ, జబల్పూర్, నర్మదాపూర్, అలీరాజ్పూర్, రాజ్గఢ్, బేతుల్ జిల్లాల్లోనూ వరద పోటెత్తింది. అనేక నదులు ప్రమాద స్థాయిని దాటి ప్రవహిస్తున్నాయి. ఉత్తరాఖండ్లో భారీ వర్షాలకు గౌరీకుండ్, సోన్ ప్రయాగ్ మధ్య కొండ చర్యలు విరిగిపడటంతో కేదార్నాథ్ యాత్రకు వెళ్లే మార్గంలో పెద్ద మొత్తంలో కొండరాళ్లు అడ్డుగా పడిపోయాయి. ఈ నేపథ్యంలో కేదార్నాథ్ యాత్రను 2-3 రోజులు నిలిపివేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. మరిన్ని వర్షాలు కురిసే అవకాశం ఉందనే అంచనాల మధ్య యాత్రికుల భద్రతను దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. జోరు వానలకు కొండచర్యలు విరిగిపడి భీతావహంగా మారిన హిమాచల్ ప్రదేశ్లో ఇంకా పరిస్థితి కుదుటపడలేదు. మండి, ధర్మశాల సహా పలుచోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి. మండిలో జాతీయ రహదారిపై శిథిలాలను ఒక పక్కకు తొలగించి వాహన రాకపోకలను పునరుద్ధరించారు. కొండపై నుంచి జారిపడిన మట్టి, బురదలో కూరుకుపోయిన వాహనాలను వెలికితీసే ప్రక్రియను ముమ్మరం చేశారు. జమ్మూ కాశ్మీర్లో అనేక ప్రాంతాల్లో జోరు వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో స్థానికంగా నదుల్లోకి వరద భారీ ఎత్తున ప్రవహిస్తోంది. గందోహ్, తాట్రీ సబ్ డివిజన్లలో భారీ వర్షాలకు తావీ సహా పలు నదుల్లో ఉధృతి పెరిగింది. ఎడతెరిపి లేని వర్షాల వల్ల జమ్మూ నుంచి అమర్నాథ్ యాత్రను నిలిపివేశారు.